Nagnath గారు నమస్కారం అండి.
నమస్కారం ప్రకాష్ని గారు.
Nagnath గారు, mithuna RASI వారికి దీపావళి రోజున ఎలా ఉంటుందంటారా? అంటే దీని తర్వాత వాళ్ళ జీవితాల్లో వెలుగులు నిండే అవకాశం ఏమైనా ఉందంటారా? అంటే దీపావళి అంటేనే మనము వెలుగు చీకటి మీద జయం పొందిన రోజుగా మాట్లాడుకుంటూ ఉంటాము. అలాగే చెడు మీద మంచి కూడా విజయం సాధించిన రోజుగా చెప్పుకుంటూ ఉంటాము. ప్రతి మనిషిలో అసుర లక్షణాలు ఉంటాయి, దైవ లక్షణాలు ఉంటాయి. వాటిని ఎలా పెంపొందించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అన్న విషయం గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ mithuna RASI వారికి గురించి ఏం చెప్తారు మీరు?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రకాష్ని గారు
చెప్పండి.
mithuna RASI వాళ్ళకి ఇప్పుడు గోచార ఫల రీత్యా చూసుకుంటే వాళ్ళకి వక్రిలోకి ఈ అక్టోబర్ 10వ తారీఖు నుంచి గురుగ్రహం వస్తాడు. అంటే గురువు వక్రిలోకి వస్తాడు. సుమారు అంటే 28వ తారీఖు డిసెంబరు 2025 అంటే అతిచార స్థితిని వక్రిని కూడా గణాంకాలు చేస్తే ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు వాళ్ళకి గురువు వక్రి ఉంటాడు. రెండవది, ఈ mithuna RASI వాళ్ళకి దశమ భావంలో అంటే శని కూడా ఇప్పుడు వక్రిలో ఉన్నాడు యాక్చువల్లీ. అయితే దశమ భావం అంటే దశమ స్థానంలో ఉన్నాడు, మీనరాశిలో ఉంటాడు. అయితే ఈ యొక్క గురు వక్రి శనిగ్రహం యొక్క కేంద్ర భావంలో ఉండడము దశమంలో, అయితే దీనికి మనం దీపావళి పండగప్పుడు ముఖ్యంగా మీరు అన్నారు కదా వెలుగులు, అంటే చీకటి మీద వెలుగు జయం, రెండు మంచి మీద అంటే మంచి పట్ల అవగాహన ఉండాలంటే చెడు మీద విజయం జరగాలి, చెడుని గెలవాలి. సో కాబట్టి చెడుని గెలిచేటువంటి సందర్భం అన్నప్పుడు ఒక సామాన్యుడికి, ఒక మిథున రాశిలో పుట్టిన ఒక సామాన్యుడికి ఏం కావాలంటే తను అప్పటి వరకు తను కోరుకున్నటువంటి ఆలోచనలు, తను ఏవైతే జీవితంలో ఆశయాలు పెట్టుకున్నాడో వాటి మీద తను నిజంగా విజయం సాధిస్తాడా, ఈ దీపావళి వరలా వచ్చేటువంటి మార్పు ఏంటి, నా జీవితంలో కొత్త వెలుగులు ఏముంటాయి అనుకుంటాడు. ఇక నుంచైనా నేను ఒక అంధకారంలో ఉన్నటువంటి ఒక వైఫల్యాలు కావచ్చు, ఫెయిల్యూర్స్ కావచ్చు, వాటికి సంబంధించిన అంధకారంలో వచ్చి నేను వెలుగులోకి విజయం పోయి నడుస్తాను అనుకుంటాడు.
అవును అవును.
అవునా కదా? అయితే ముఖ్యంగా ఆధ్యాత్మిక జ్యోతిష్యం ఏం చెప్తుంది అసలు? ఆధ్యాత్మిక జ్యోతిష్యం మనలో ఉన్నటువంటి బలం ఏంటి? ముఖ్యంగా కలియుగంలో మనం యుగధర్మం కింద మాట్లాడితే కలియుగంలో ఈ అసుర సుర అంటే ఇటు దేవతా లక్షణాలు అటు రాక్షస లక్షణాలు మనకి మన మన దేహంలోనే ఉంటాయి. కాబట్టి ఈ దేహంలో ఉన్నటువంటి అసుర లక్షణాల యొక్క ప్రభావము, దేవతల యొక్క ప్రభావము మనిషి కర్మ మీద, ఆచరణ మీద, వాళ్ళకి కర్మ ఫలితం మీద ఎటువంటి ప్రభావం కలిగి ఉంటుంది అంటే, దశమ భావంలో ఉన్నటువంటి శని ఎప్పుడు కూడా కర్మలను ఆచరింపజేస్తాడు. గుర్తుపెట్టుకోండి, శనిగ్రహం యొక్క అనుగ్రహం కానీ లేదా శని యొక్క ప్రభావం మీ మీద ఉన్నప్పుడు మీరు కోల్పోయేది ధనమే, So without the support of the Saturn one cannot earn financial stability, one cannot earn money, financial status. అంటే శని యొక్క ప్రభావం లేనిది ఇది సాధించలేడు అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రం ఉంటుంది. మరి ఆధ్యాత్మిక జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది? మీరు ఎగిలి బయటంతా కష్టాలు పడి బయటంతా ప్రణాళికలు వేసినా కానీ ఎంతో తెలివితేటలు సామర్థ్యం ఉండి గతంలో ఎంతో లాభాలు సంపాదించిన కంపెనీస్ కూడా నష్టాలు లేవా?
అవును, ఉన్నాయి.
గతంలో ఎంతో అద్భుతంగా ఉన్న సంసారాలు కూడా విచ్ఛిన్నం కావట్లేదా చిన్న చిన్న కారణాల వల్ల? మరి ఆల్రెడీ సక్సెస్ ఉన్న వాళ్ళు కూడా ఎందుకు ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు? What is the time is running for this Mithuna Rasi people అంటే వాళ్ళు ఒక్క విషయాన్ని ముఖ్యంగా ఈ నరక చతుర్దశి, దీపావళి అమావాస్య రోజు గ్రహించాల్సింది ఏంటంటే వీళ్ళల్లో ఉన్నటువంటి ఆ దైవ లక్షణాన్ని వీళ్ళు ఫస్ట్ మననం చేసుకోవాలి మేడం. మీరు ఎప్పుడైతే శక్తిమంతులు అవుతారో మళ్ళీ మీరు కొత్తగా కార్యాచరణ మొదలెడతారు. యాంత్రికంగా మీరు బతుకుతున్నప్పుడు మీ జీవితంలో కొత్త శక్తి ఏమొస్తుంది? మీరు భోజనం చెయ్యక ముందుకి చేసిన తర్వాత మీకు శక్తి సామర్థ్యాలు పెరగట్లే, అవునా కదా?
అవును.
సో మీ ఫోకస్ పెరుగుతుంది, మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మీరు ఏదో చేయాలన్న తాపత్రయం వస్తుంది. ఈ యొక్క చైతన్యం ఏంటి? mithuna RASI వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు ఒక దిక్సూచి లాంటి వాళ్ళు. ఈ ప్రపంచానికి ఒకవేళ దిక్సూచి అంటే నేను mithuna RASI అని చెప్తాను. దిక్సూచి అంటే it's not an ordinary word madam.
అవును.
దిశానిర్దేశం చేసేవాళ్ళు, మార్గదర్శకం చేసేవాళ్ళు, మంచి చెడులను విశ్లేషణ చేయగలిగేవాళ్ళు, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన, మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్వీయ అవగాహన కలిగి ఉండేవాళ్ళు, ఎప్పటికప్పుడు వాళ్ళని వాళ్ళు ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటూ స్వీయ పరిజ్ఞానాన్ని పెంచుకునేవాళ్ళు. ఇలాంటి వాళ్ళని మాత్రమే మీరు దిక్సూచి ఒక నాందిగా లేకపోతే మార్గదర్శకులుగా దర్శకులుగా తీసుకుంటారా?
అవును.
ఎవరిని పడితే వాళ్ళని తీసుకుంటారా?
తీసుకోరు.
అవునా కదా? ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నటువంటి mithuna RASI వాళ్ళకి ఒక అసుర లక్షణాన్ని కూడా మనం మాట్లాడాలి.
ఓకే.
అసుర లక్షణం ఏంటి అంటే వీళ్ళకి తొందరపాటుతనం వల్ల ఎప్పుడు ఒక చోట స్థిరంగా ఉండరు వీళ్ళు.
సార్, తొందరపాటు కూడా అసుర లక్షణంలోకి వస్తుందా?
మనకి
పిసినారితనం కూడా అసుర లక్షణంలోకి వస్తుందా?
నేను చెప్తాను మీకు అసుర లక్షణాలన్నీ చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఒకళ్ళకి రోల్ మోడల్గా ఉన్నారు, మిమ్మల్ని ఒకళ్ళు ఒక దిక్సూచిలాగా మిమ్మల్ని ఫాలో అవుతున్నారంటే చూడండి, ఒక సుభాష్ చంద్రబోస్ గారిని భారతీయులంతా ఫాలో అయ్యారు అప్పుడు, అంటే ఆయనకి ఎన్ని గొప్ప లక్షణాలు ఉండాలి.
అవును.
ఈ రోజు కూడా భగత్ సింగ్ ఎందుకు మనం రోల్ మోడల్గా మాట్లాడతాం? ఆయన ఏం త్యాగం చేశాడు? వీళ్ళకి అంత గొప్ప లక్షణాలు ఉంటాయి మేడం. వీళ్ళు ఒకళ్ళ కోసం ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు మొత్తం ప్రణాళికబద్ధంగా చేసే ప్రక్రియలో వాళ్ళ సొంత పనులు, సొంత ఆలోచనలు కూడా తీసి పక్కన పెట్టేస్తాడు. వీళ్ళకి రెండే తెలుసు, పూర్తిగా వాళ్ళ గురించి ఆలోచించుకోవడం తెలుసు, లేదా పూర్తిగా సమాజం, కుటుంబం గురించి ఆలోచించడం తెలుసు. సో వీళ్ళ అసుర లక్షణం ఏంటి వీళ్ళలో ఉండేది? మనం ఏమనుకుంటాం అసుర లక్షణం అంటే కొంతమందిని చంపడం, వేరే వాళ్ళకి హాని చేయడం, వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం. ఇది మనం అసుర లక్షణం కింద మనం చిన్నప్పటి నుంచి అట్లా ట్యూన్ అయిపోయాం. అసుర లక్షణం అంటే ఏంటంటే మీరు జీవితంలో ఎదగడానికి అవరోధమైనటువంటి ఏ కారణాలైనా, మానసిక కారణాలు ప్రపంచానికి కనపడదు.
అది ఏదైనా కానీ నెగటివ్ ట్రైట్స్ కింద చెప్తారు. కలియుగంలో అసుర లక్షణము అంటే కొత్తగా ఏం లేదు మేడం. కలియుగం అంటేనే మనలో ఎప్పుడైతే అసురులు దేవుళ్ళు ఇద్దరు కలిసి, రాక్షసులు దేవుళ్ళు ఇద్దరు కలిసి మన ఒక దేహంలోకి వచ్చారు అంటే, అంటే ఒక చేతనం స్థితిలోకి వచ్చారు అంటే, మీ చేతనంలో రెండు రకాలు ఉంటాయి కదా, నెగటివ్ ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది.
అవును.
మీరు ఉన్నట్టు నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ రెండు ఉంటాయి. ఈ లక్షణాలని వీళ్ళు ఎందుకు వీళ్ళు అవగాహన పెంచుకోవాలి, ఎందుకు వీళ్ళు తెలుసుకోవాలని కూడా మీరు అడగచ్చు. వీళ్ళు వైవాహిక జీవితానికి కానీ, వ్యాపారానికి కానీ, ఉద్యోగాలకు సంబంధించిన కానీ, ఇప్పుడున్నట్టు గోచార ఫలాన్ని చూసుకుంటే వీళ్ళకి అష్టమాధిపతి భాగ్యాధిపతి శని అయితే సప్తమ దశమాధిపతి కూడా గురువు అవుతాడు. సో వీళ్ళకి వచ్చే సమస్యలన్నీ కూడా ఆర్థిక పరమైనవి, కుటుంబ పరమైనవి అని గోచారంలో ఉంది.
ఓకే.
మరి వీళ్ళు ఎన్ని ప్రణాళికలు వేసినా వీళ్ళకి సక్సెస్ రావట్లేదు, వీళ్ళు ముందుకు వెళ్ళట్లేదు అంటే వీళ్ళు ఫస్ట్ రియలైజ్ అవ్వాల్సింది ఎక్కడ, ఫండమెంటల్లీ వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఏంటి, ఆ లక్షణాలని వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు చేసే కార్యాచరణలో ఈ యొక్క గొప్ప లక్షణాలు నిజంగా ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చూసుకుంటారా? చెప్పండి. కొత్తగా చూసుకుంటారా వాళ్ళు? చూసుకోరు. వాళ్ళకి ఏం తెలుసు, మనకు ఫలితం ఎప్పుడు వస్తుంది, మనకి ఎప్పుడు గుడ్ టైం వస్తుంది, బ్యాడ్ టైం ఎప్పుడు పోతుంది, ఇదే మాట్లాడుకుంటారు. మీరు చూడండి, మనకి పురాణ గ్రంథాల్లో కూడా ఏముంది తెలుసా, మీ బుద్ధి వల్ల మీ యొక్క కర్మ కూడా మారుతుంది. అక్కడ దాకా ఎందుకు మేడం గాయత్రి మంత్రం ఎందుకు చదువుతారు చెప్పండి? గాయత్రి ఉపాసన ఎందుకు చేస్తారు? మనకి ఈ జన్మ ప్రారంధం ఏదైతే ఉందో సంచిత కర్మ నుంచి వచ్చేటువంటి కొంత భాగం ప్రారంధమైనప్పుడు ప్రారంధంలో మీకు అనివార్యమైనది ఏదైనా జరిగేది ఉంది, ఫైనాన్షియల్ లాస్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, యాక్సిడెంట్ కూడా కావచ్చు. గాయత్రి ఉపాసన చేసేవాళ్ళు, గాయత్రి మంత్రం చదివే వాళ్ళందరికీ కూడా ఈ ప్రారంధం నుంచి ఏర్పడినటువంటి ఈ అయితే కర్మ ఫలితం ఉందో గాయత్రి ఉపాసన చేసే వాళ్ళని టచ్ చేయదు, వాళ్ళని శాసించదు. అంటే అర్థం ఏంటి, మీకు జరగాల్సినటువంటి ప్రారంభంలో మీకు జరగాల్సినటువంటి చెడు కానీ నష్టం కానీ ఈ యొక్క ఉపాసన చేసేవాళ్ళు, అంటే గాయత్రి ఉపాసన చేసేవాళ్ళు, మంత్రోపచారణ చేసేవాళ్ళు, అమ్మవారికి దీక్ష చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కర్మ ఫలితం మారుతుంది అని చెప్పారు. ఇప్పుడు విన్నారా మీరు? సో గాయత్రి మంత్రం యొక్క గొప్పతనం అది మేడం. మీ యొక్క ప్రారంధ కర్మని కూడా అమ్మవారు గాయత్రి మంత్రం అంటే, గాయత్రి అంటే వెలుగు, గాయత్రి ఆ వెలుగు మీ జీవితంలో చెడు ప్రభావం రాకుండా ప్రారంధ కర్మ అంటే సంచిత నుంచి ఏర్పడాల్సినటువంటి ప్రారంధ కర్మ కూడా మారుస్తుందంటే అర్థం ఏంటి, మనకి ప్రక్రియలు ఉన్నాయి కదా, మన కర్మ ఫలితాన్ని మనం మార్చుకోవడానికి బుద్ధి ద్వారా భక్తి ద్వారా మార్చుకునే మార్గాలు ఉన్నట్టే కదా.
అవును.
వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి, ముఖ్యంగా mithuna rasi వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళల్లో ఉన్నటువంటి దైవ బలాన్ని వాళ్ళు గ్రహించాలి ఫస్ట్.
ఓకే.
ఎంతవరకు యాంత్రికంగా, మెకానికల్గా, రొటీన్గా మనం చేసే ప్రతి పనులు తొందరపాటుతనము, స్పీడ్గా అయిపోవాలి మేడం. వీళ్ళకి ఓపిక, సహనం తక్కువ, తొందరగా అయిపోవాలి.
తక్కువ.
అది పని కాలేదు అనుకోండి, దానికి రకరకాల కొత్త కొత్త కోణాలన్నీ చేసైనా ఆ పని చేసుకోవడానికి రెడీ అయిపోతారు వీళ్ళు. సో మేనేజ్మెంట్ టర్మ్లో చెప్పాలంటే వీళ్ళకి సివియర్ యాంగ్జైటీ ఉంటుంది. 10 మందిలో 9 మందికి ఉంటుంది.
మీకు అంత మానసిక ఒత్తిడిలో మీరు పనిచేసేటప్పుడు మీరు అవగాహనతో పనిచేస్తారా, యాంత్రికంగా పనిచేస్తారా చెప్పండి.
యాంత్రికంగా చేసేస్తారు.
ప్లస్ ఇప్పుడు నడుస్తున్నటువంటి గోచార ఫలం ఏంటి వాళ్ళకి? సప్తమాధిపతి దశమాధిపతి ఇద్దరు ఇప్పుడు వక్రిలోకి వస్తారు. ఆల్రెడీ వక్రిలో శని ఉన్నాడు వాళ్ళకి. అంటే ఏంటి, ఒకటి ధన నష్టానికి సంబంధించింది లేదా ఆర్థిక పరమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సినవి. అట్ the same time వాళ్ళకి శనిగ్రహంతో పాటు గురుగ్రహం, ఈ రెండు మేజర్ ప్లానెట్స్ రెండు. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు ఈ క్రమంలో? ఒకటి కుటుంబము, ధనము, వ్యాపారానికి సంబంధించినటువంటి సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటారని ఉంది. సో అలాంటప్పుడు వీళ్ళల్లో ఉన్నటువంటి ఒక్క విషయాన్ని అసుర లక్షణం అంటే కూడా చెప్తారు. మీరు ఇందాక అసుర లక్షణాలు అంటే ఇలా కూడా ఉంటాయని అడిగారు. అసుర లక్షణం అంటే మనం దేని వల్ల అయితే ముందుకు వెళ్ళలేకపోతామో, ఒక తామసికమైనటువంటి లక్షణాలతోని, బద్ధకం కావచ్చు, లేకపోతే మనలో ఉన్నటువంటి ఇగ్నోరెన్స్ వల్ల కావచ్చు, అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, కోపం వల్ల కావచ్చు, అహంకారం వల్ల కావచ్చు, ఇవన్నీ కూడా తామసిక లక్షణాలు అని చెప్తాం మనం. ఈ తామసిక లక్షణాల్లో ఉండి జీవితంలో బాధ్యత తెలుసుకోలేకపోవడానికి వెనక కారణం ఏంటంటే ఆత్మవిశ్వాసం లేకపోవడం.
ఓకే.
తామసికానికి కూడా నేను చెప్పేటువంటి ఒక పాజిటివ్ యాంగిల్ ఏంటంటే, మీకు ఆత్మవిశ్వాసం లేదు కాబట్టి మీరు తామసిక స్థితిలో ఉన్నారు, చైతన్యం లేదు కాబట్టి. అదే మీరు రాజసికం అంటే ఏంటి, మీ జీవితం గడుస్తుంటుంది, ప్రోగ్రెసివ్గా ఉంటారు కానీ స్టేబుల్గా ఉండరు. ఓకే, మీ జీవితం ఎక్కడ కూడా ఆగిపోదు. రాజసికం అంటే ఏంటంటే నడుస్తూనే ఉంటుంది, కానీ అది ఎలా నడుస్తుంది అన్నది కూడా మీమాంసే. అదే సాత్వికమైన జీవితం అనుకోండి, స్టేబుల్గా ఉంటుంది. మీరు ఎంత పేరు సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా స్టేబుల్గా ఉంటుంది. ఈ మూడు లక్షణాలు, మూడు రకాల జీవితం గడుపుతున్న వాళ్ళు mithuna RASI వాళ్ళు ఉంటారు.
ఒకలాగే ఉంటారు.
మీరు గుర్తుపెట్టుకోండి, తామసికంగానే ఉంటారు, రాజసికంగా ఉంటారు, సాత్వికంగా ఉంటారు అన్నది ఏం లేదు.
సాత్వికం. ఓకే.
కాకపోతే ఇది వాళ్ళకి ఏ ఏరియాలో వాళ్ళకి డిస్టర్బ్ అవుతారు వాళ్ళు అనుకుంటే మాత్రం, ఒకటి ధనము, ప్రధానంగా ధనము, ఎందుకంటే కేంద్ర భావంలో దశమ భావంలో ఉంటాడు కాబట్టి. రెండోది వక్రి, వక్రితో పాటు అతిచారం కూడా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఈ అక్టోబర్ టు డిసెంబర్ అంటే ఆల్మోస్ట్ నవంబర్ డిసెంబర్లో కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడము, వీళ్ళకి ఏదన్నా ఒకటి అనిపించింది అనుకోండి, ప్రపంచం అంతా సపోర్ట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు చేయాల్సిన పని చేసేస్తారు. వాళ్ళు ఒక్కసారి వాళ్ళు మెంటల్లీ ఫిక్స్ అయిపోతే ఎవ్వరి మాట వినరు వాళ్ళు.
ఓకే. ఎవరి మాట వినరు.
ఇది వీళ్ళకి ధన నష్టము, మంచి వ్యూహం లేకపోవడం, ఎప్పుడు వీళ్ళ జుట్టు తీసుకుపోయి ఇంకోళ్ళ చేతిలో పెట్టేటువంటి పరిస్థితులు వీళ్ళు సృష్టించుకోకుండా ఉండాలి. ఇదే వాళ్ళలో ఉన్నటువంటి అసుర లక్షణం. ఈ అసుర లక్షణాన్ని ఆల్రెడీ ఒకటి చెప్పా కదా, వాళ్ళకు దిక్సూచి స్థాయి వ్యక్తులు అనుకున్నప్పుడు ఈ దిక్సూచి స్థాయిలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వీళ్ళు దీపావళి పండుగ అప్పుడు చేసుకోవాల్సింది ఏంటి? మననం చేసుకోవాలి మేడం. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మననం చేసుకోవడం
మంచిగా lakshmipuja చేసుకుంటే మనకంతా కలిసి వస్తుంది, ఇంక ఇవన్నీ అయిపోతే పక్కకి వెళ్ళిపోతే ఏ రాసులు బాగున్నా బాగోపోయినా మంచిగా పూజ చేసుకుందాం గ్రాండ్గా, మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళని పిలుచుకుని శాస్త్రోక్తంగా పూజ జరిపించుకుంటే అంతా మంచి జరుగుతుంది, డబ్బు వస్తుంది అనుకుంటారు.
అంతే కదా. నిజంగా వస్తుందా?
అలా చెప్తే రాకపోవడం వల్లనే జ్యోతిష్యం అంతా కూడా నిందలు మోస్తుంది. పలానా సిద్ధాంతి గారు చెప్పారు ఏం జరగట్లేదు, వీళ్ళు చెప్పారు ఏం జరగట్లేదు, హోమాలు చేసాం జపాలు చేసాం ఏం జరగట్లేదు. అందుకే ఆధ్యాత్మికం ఉంటేనే చెప్తాను మేడం, మన యొక్క ఆత్మ యొక్క ఉత్కృష్టమైనటువంటి స్థాయికి వెళ్ళడం అంటే మనము ఒక అధిష్టాన స్థాయికి వెళ్ళడమే మన జీవితంలో ఒక ప్రయాణం, ఆధ్యాత్మిక ప్రయాణం. దాన్ని ఆధ్యాత్మికత అంటారు. ఆత్మ యొక్క అధిష్టాన రూపం, అధిష్టాన మార్గం. దాన్ని మనం ప్రతిరోజు ఏం చేస్తాము? ప్రతిరోజు మన కార్యాచరణలో మన ఆలోచన ఉండదా? మన తెలివితేటలు ఉండవా? మన బుద్ధి, నిర్ణయాలు ఇవన్నీ ఉండవా?
అన్నీ ఉంటాయి.
ఇవన్నీ లేకుండా మనం సక్సెస్ కాలేము, ఫెయిల్యూర్స్ నుంచి ఏమీ నేర్చుకోలేము. మరి అదే కదా ఆధ్యాత్మిక జ్యోతిషం చెప్పేది.
అవును అవును.
ఈ విషయాల్ని చాలా ఈజీగా తీసి పడేస్తున్నాం. ఏంటంటే మనకన్నా గొప్పదేదో ఈ ప్రపంచంలో ఉంది, మనకంటే శక్తివంతమైనది ఇది ప్రపంచంలో ఏదో ఉంది, దాన్ని మనము ఎవరి ద్వారానో, గురువు ద్వారానో, ఒక జ్యోతిష్యుడి ద్వారానో తెలుసుకొనే మనం జీవితంలో ఎదుగుతాం తప్ప, మనకి ఈ లక్షణాలు ఆల్రెడీ చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల్లో, ఈ భావరూపంలో చెప్పబడినటువంటి ఈ యొక్క దైవ లక్షణాలు. ఈ దైవ లక్షణాలని మనం కనుక పెంచుకుంటే, నేనైతే చాలా సూటిగా బోల్డ్గా చెప్తాను మేడం, నిజంగా ఈ లక్షణాలు కనుక వీళ్ళు పెంచుకుంటే వీళ్ళు less than or equal to the God. నేను ఎప్పుడు చెప్తుంటాను, mithuna RASI వాళ్ళు, ధనుర్రాశి వాళ్ళు గంధర్వులు లాంటి వాళ్ళు. వాళ్ళకి బయట ప్రపంచంలో బతకడం రాదు. వాళ్ళు క్రీడారంగంలో కానీ, ఏ కళల్లో అంటే స్పోర్ట్స్లో కానీ, కల్చరల్లో ఉంటే వాళ్ళు మాస్టర్స్, వాళ్ళు మాస్టర్స్.
ఓకే. ఆర్ట్స్.
కానీ వాళ్ళు వ్యవహారిక శైలిలో వస్తే మాత్రం వాళ్ళు ఎప్పటికి వాళ్ళ జీవితం వాళ్ళకి ఇప్పుడు క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వ్యవహారంలో బతకలేరు, వాళ్ళు అందరికి తగ్గట్టు ఉండలేరు, అన్ని రకాల సందర్భాల్లో మార్చుకోలేరు, ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛని వదులుకోలేరు. స్వేచ్ఛను వదులుకోవాల్సి వస్తే జీవితం వదులుకుంటారు.
అబ్బో.
చూడండి, స్వేచ్ఛనే వదులుకోవాలనుకోండి, నువ్వు స్వేచ్ఛను వదులుకుంటావా ప్రాణం వదులుకుంటావా అంటే వాళ్ళు ప్రాణం అని వదులుకుంటారు తప్ప స్వేచ్ఛ వదులుకోరు. సో ఇది సహజ సిద్ధంగా వాళ్ళల్లో ఉండేటువంటి ప్రకృతిబద్ధంగా వచ్చినటువంటి గుణం అది. దానికి వ్యతిరేకంగా బతకలేనప్పుడు మనం కొన్ని గుణగణాల్ని మనం మెరుగుపరుచుకోవాలి అంటే ఫస్ట్ మనకు అవగాహన ఉండాలి. అది చెప్పండి, మీకు ఏం తెలిస్తే మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని తెలియనప్పుడు మీరు ఎంత ట్రై చేసినా కాదు.
ఖచ్చితంగా ఉండాలి. అవును అవును.
సో ముఖ్యంగా ఈ నరక చతుర్దశి రోజున నరకాసురుడు దగ్ధమవుతున్నప్పుడు మీరు ఒక్కటి గమనించండి, ఏంటంటే
పెంచుకోవాలి.
ఆత్మవిశ్వాసం ఎంత ఉంది. ఫస్ట్ నేను ఏ పనైనా చేయాలనుకుంటున్నాను కానీ దాని దగ్గర ఆత్మవిశ్వాసం ఎంత ఉంది, ప్లస్ లౌకికంగా ఎంత స్థిరత్వం ఉంది.
ఓకే.
చూడండి, లౌకిక జ్ఞానం ఉంటుంది కానీ లౌకికంగా ఎంత స్థిరంగా ఉన్నారు మీరు.
అవును.
ఒక గంట సేపు ఒక రకంగా ఉంటారు, గంట సేపు తర్వాత మళ్ళీ మారిపోతే, లౌకిక ప్రపంచంలో స్థిరంగా ఉన్న వాళ్ళు ఎక్కువగా స్టేబుల్గా అంటే సాత్విక భావాలకు వస్తారు, అంటే హయ్యర్ ఎండ్కి వస్తారు. ఈ స్థిరత్వం అన్నది చాలా ప్రధాన భూమిక ప్లే చేస్తుంది మనిషి లైఫ్లో, ముఖ్యంగా mithuna RASI వాళ్ళకి. సో ఈ చిన్న లక్షణాన్ని గనక వీళ్ళు గనక ఆ నరక చతుర్దశి రోజు, అమావాస్య రోజు గనక వాళ్ళు గమనిస్తే, వాళ్ళలో వాళ్ళే గమనించుకుంటే, ఎందుకంటే ఆధ్యాత్మిక జ్యోతిషము మీరు బయట ప్రపంచాన్ని చూడమని చెప్పదు, మీ లోపల ఉన్న సూక్ష్మ శరీరాన్ని చూడమని చెప్తుంది. సో వీళ్ళకి ఈ పండగ రోజు నుంచి నరక చతుర్దశి రోజు నరకాసురుడు కాలిపోయిన తర్వాత ఈ యొక్క ఈ అసుర లక్షణాలు ఎప్పుడైతే దగ్ధమవుతాయో, పాడ్యమి, విధియ, తదియ తర్వాత వచ్చేటువంటి అన్ని తిథుల్లో కూడా వీళ్ళ జీవితంలో వీళ్ళు గతంలో ప్రయత్నం చేసి కూడా సక్సెస్ కాలేకపోయినవి, ప్రయత్నం చేసి కూడా వర్కౌట్ కానివి, చేతి వరకు వచ్చి వాళ్ళకి మూతి వరకు రాని, అంటే నోటి వరకు రానివి, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో కార్యాచరణ రూపం దాలుస్తాయి.
నోటి వరకు రాను. nagnath గారు, మీరు చెప్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది. ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇంకా కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ నేర్చుకోవడము, డెవలప్ అవడము చేస్తున్నారు. యాక్చువల్లీ ప్రతి ఒక్క ఇండియన్ కూడా ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనేది దాని మీద అవగాహన పెంచుకొని వాళ్ళని వాళ్ళు ఎలా కరెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ ఆలోచన విధానం ఎలా మార్చుకోవాలి, పాజిటివ్గా ఎలాగా థింక్ చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి అసుర లక్షణాలను ఎలా తగ్గించుకోవాలి, ఇది ఒక మంచి సబ్జెక్ట్. దీని మీద చాలా లోతుగా అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనిపిస్తుంది నాకు.
మేడం, మీరు ఒక రాశి గురించి చెప్తేనే మీరు వింటున్నారంటే కొన్ని వేల సంవత్సరాల కింద వీటి మూలాలన్నీ రాసిన ఋషులు మునులు మరి వాళ్ళు ఏమన్నా చెప్పండి.
చాలా అద్భుతం, గ్రేట్.
సో మనకి ఫలిత జ్యోతిష్యం వల్ల ఏమైపోయిందంటే ఈ భావ జ్యోతిష్యం అనేది కనుమరుగైపోయింది. ఎందుకంటే భావ జ్యోతిష్యం అని చెప్తే ఎవరికైనా అహంకారంగా తీసుకుంటారు. ఇప్పుడు మీరు పలానా రాశిలో పుట్టారు, ఈ లక్షణాల వల్ల మీ భార్య మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, లేదా భర్త వదిలేశాడు, మీరు వైఫల్యాలకి కారణాలు ఇవన్నీ చెప్పినప్పుడు మీరు జీవితంలో అన్లెస్ అండ్ అంటిల్ మీకంటూ ఒక గోల్ ఉంది, జీవితంలో పైకి వెళ్ళాలి, ఇక్కడ నేను స్తబ్దంగా ఉంటే ఇంకా నా పని అయిపోతుంది, నేను ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి do or die situation వచ్చినప్పుడే ఈ భావ జ్యోతిష్యం అవసరం ఉంటుంది.
అవును. ఓకే.
లేకపోతే సగటు మనిషి ఎందుకు ఆలోచిస్తాడు చెప్పండి?
వినరు, పట్టించుకోరు.
ఎందుకు అంటే అందుకే చూడండి, ప్రపంచ దేశాల్లో ఒక ప్రణాళిక వచ్చింది ఏంటంటే 82% 81% ఉద్యోగాలు చేస్తున్నారట. ఈ మిగతా వాళ్ళందరూ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, సెలబ్రిటీస్, స్పోర్ట్స్ పర్సనాలిటీస్, మ్యూజిక్ లైన్లో ఉన్న వాళ్ళు ఉన్నారట.
ఓకే.
అంటే మీరు ఆల్మోస్ట్ ఒక 25% ఇండిపెండెంట్ ఫైనాన్షియల్ స్టేటస్ డెవలప్ చేసుకున్న వాళ్ళు, క్రియేటివ్గా వాళ్ళ వాళ్ళ పొటెన్షియల్ టాలెంట్తోని ప్రపంచాన్ని శాసిస్తుంటే, ఈ 80-85% వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తుల్లాగా ఎందుకు మిగిలిపోయారు చెప్పండి?
సేఫ్ జోన్లో ఉన్నాము.
లేదండి, కేవలం ఈ యొక్క స్థాయి అవగాహన లేకపోవడం. అంటే జీవితంని మన చేతుల్లో ఏం లేదు, అంతా ఏదో జరుగుతుంటుంది, మనం ఆ సినిమా థియేటర్లో స్క్రీన్ మీద ఏం జరుగుతుందో అది చూస్తున్నాం, మన చేతుల్లో ఏం లేదు, అంతా ఆడించేవాడు ఒకడు, ఆడేవాడు ఒకడు.
ఓ.
కరోనాలో ఏమైంది మేడం? ఒక సంవత్సర కాలం కరోనా ఉంది, ఎవరు ఏం చేశారు? ఎవరికి ఏ యాక్టివిటీ?
ఎవ్వరేం చేయరు.
అప్పుడంతా చాలా హాస్యాస్పదమైనటువంటి ఇమేజ్లు కూడా మీకు వాట్సాప్లో వచ్చినాయి.
అవును అవును అవును.
మేషరాశి వాళ్ళకి ఈ మంత్ శూన్యము, వృషభ రాశి వాళ్ళకి శూన్యం. ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది?
Because there is no activity, there Is no source of activity, there is no consequences.
yes.
When there is no consequences, where is the business for the astrologer to predict the future of anybody else? మీకు అక్కడ వర్క్ లేనప్పుడు, పని లేనప్పుడు, పనికి యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి? కాన్సిక్వెన్సెస్ ఏముండవు. కాన్సిక్వెన్సెస్ ఏమీ లేనప్పుడు జ్యోతిష్యుడికి బిజినెస్ ఏముంటుంది ఫ్యూచర్ చెప్పడానికి? సో కాబట్టి ఫలిత జ్యోతిష్యంని అన్నది ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద ప్రమాదకరమైన భూమిక ప్లే చేసింది. అంటే మీరు అన్నారు చూడండి, ఈ యొక్క ఆధ్యాత్మిక జ్యోతిష్యం జోలికి ఎందుకు వెళ్ళలేదు అంటే ఆ మూలాలన్నీ అవి అసలు జ్యోతిష శాస్త్రం మూలాలు, పిల్లర్స్ అన్నీ కూడా భావ జ్యోతిష్యమే. దాని మీద కట్టిన బిల్డింగే ఈ ఫలిత జ్యోతిష్యం. సో కాబట్టి mithuna RASI వాళ్ళందరికీ కూడా నా సూచన కూడా ఏంటంటే, ఒక్క ఆత్మవిశ్వాసం పెంచుకోవడము, లౌకిక ప్రపంచంలో స్థిరంగా ఉండడం, ఈ రెండు లక్షణాలు కనుక మీరు పెంచుకుంటే you are less than or equal to the God. మీరు సాక్షాత్తు దేవుళ్ళు అని చెప్తున్నాను నేనైతే. మీరు ఇంకా దానికంటే తక్కువ పదం ఏం చెప్పాలి, less than or equal to the God. ఎందుకంటే మీరున్న ప్రపంచం అంతా మిమ్మల్ని అలానే చూస్తుంది, అన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. కానీ మనం వ్యవహారంలో ఎదుగుతున్నప్పుడు, వ్యవహారంలో ఎదగాలనుకున్నప్పుడు, ఇవన్నీ అడ్డుగోడలు వచ్చినప్పుడు అదే మిమ్మల్ని దైవాంశ సంభూతులాగా చూసేవాడు మళ్ళీ విమర్శిస్తారు, మీ ముందు నుంచి మాట్లాడతారు. ఈ స్థాయిని కనుక మీరు దీపావళి పండుగ నుంచి కనుక దృష్టి పెడితే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటువంటి దీపావళి మీ జీవితంలో తప్పకుండా కొత్త దృక్పథాన్ని, కొత్త వెలుగుని ఖచ్చితంగా తెస్తారు.
Thank you very much అండి. చాలా అద్భుతంగా చెప్పారు mithuna RASI గురించి. ధన్యవాదాలు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.